దేవుని వాక్యము, పరిశుద్ధాత్మ దేవుని సహాయము ఏ చోట అయితే ఒక దొంగగా, ఒక అపరాధి, ఒక తప్పు చేసిన వాడిగా ముద్రపడ్డదో అదే స్థలములో వేలాది మందికి ప్రయోజనకరముగా, అంటే ఒక బిషపుగా తాను మారాడని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. మనము ప్రయోజకులుగా ఆ ఉన్నతమైన అనుభవానికి మనము రావాలి అంటే మన సహకారము లేకుండా మనము ప్రయోజనకరంగా ఈ ఒనేసిము వలె ఈ అనుభవానికి రాలేము. ఒనేసిము పూర్తిగా దేవుని వాక్యానికి, పౌలు సూచనలకు, ఇప్పుడు తిరిగి నువ్వు అక్కడికే వెళ్ళాలి అనేది పౌలు యొక్క సూచన. మారు మనసు పొందాలి, దొంగతనం చేయకూడదు, రక్తంతో కడగబడాలి, ఇలా బ్రతకాలి, ఇదంతా దేవుని వాక్యం. అంటే ఒనేసిము జీవితం ఎక్కడి నుండి దొంగగా పారిపోయాడో అక్కడికి ప్రియమైన సహోదరునిగా, పౌలు యొక్క ప్రాణముగా, ప్రయోజకుడిగా రావడానికి కారణం ఏమిటి అంటే, దేవుని బిడ్డలారా, వాక్యము, వాక్యపు వెలుగు, సువార్త ప్రకటన మాత్రమే కాదు కానీ పౌలు యొక్క సూచనలను కూడా ఒనేసిము పాటించాడు. మన జీవితంలో దేవుని బిడ్డలారా, మనము సహకరిస్తే, దేవునికి, పరిశుద్ధాత్మకు, దైవ సేవకునికి సహకరిస్తే ఒనేసిము లాంటి అనుభవములో ఉన్నవారు కూడా గొప్ప ప్రయోజకులుగా మార్చబడుదురుగాక చరిత్రకారులు అంటారు. తర్వాత ఒనేసిము ఆయా సంఘాలలో ఒక బిషప్పుగా మారాడట. కనుక దేవుని బిడ్డలారా, అపరాధ భావముతో దేవునికి దూరదూరం ఉంటూ, సంఘానికి దూరదూరం ఉంటూ, దైవజనులకు దూరదూరం ఉంటూ బ్రతకవలసిన అవసరము లేనే లేదు.